ఐఏఎస్ దుర్మార్గం అనే శీర్షికతో ఒక ప్రముఖ దినపత్రికలో వచ్చిన ఒక వార్త, అంటే అమరావతి డేట్ లైన్తో వచ్చిన వార్త, ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతికి డేట్ లైన్తో వచ్చిన ఒక వార్త తీవ్ర సంచలనం సృష్టిస్తోంది. అండ్ ఆసక్తికరంగా కూడా అందులో చాలా విషయాలు ఉన్నాయి. ఆయన సీనియర్ ఐఏఎస్ అధికారి అని, ఆయనకు హైదరాబాద్లో ఒక మహిళతో వివాహేతర సంబంధాలు ఉన్నట్టు, ఒక సందర్భంలో ఇద్దరి మధ్య గొడవ వచ్చి తగాదా ఏదో వచ్చి ఆమెను బలంగా కొట్టి ఆమె తలకు గాయమై ఆమె మరణానికి అతను కారకుడయ్యాడంటూ ఆ కథనంలో మెన్షన్ చేశారు. ఆమెను నెట్టేస్తే గోడకు తల తగిలి తీవ్రంగా గాయపడిందని, ఆమెను అతనే ఆసుపత్రికి కూడా తీసుకువెళ్ళాడని, కానీ ఆమె మరణించిందని, అయితే తనకున్న పలుకుబడితో హైదరాబాద్లో కూడా పోలీసులను మేనేజ్ చేసి అదొక యాక్సిడెంట్గా చిత్రీకరించి కేసు తనపై రాకుండా ఆ ఐఏఎస్ అధికారి అన్ని విధాలుగా మేనేజ్ చేసుకున్నట్లుగా అందులో ఆ కథనంలో మనకు కనిపిస్తుంది. సో ఐఏ ఆ సీనియర్ ఐఏఎస్ అధికారి కొట్టడం వల్లనే మహిళ మృతి చెందినప్పటికీ ఆ కేసు బయటకు రాకుండా, వెలుగులోకి రాకుండా చాలా పెద్ద ఎత్తున వ్యవహారాలు సాగాయని, తెలంగాణకు సంబంధించిన ఒక ఉన్నతాధికారి ఆ ఐఏఎస్ అధికారికి సహకరించాడని ఇందులో ఈ కథనంలో వాళ్ళు ఆరోపించారు. తర్వాత ఈ అధికారి ఇతను అంటే చాలా కాలంగా ఈ హైదరాబాద్కు చెందిన ఒక మహిళతో ఈ వివాహేతర సంబంధం పెట్టుకోవడం అండ్ వాళ్ళిద్దరి మధ్య ఉన్న కొన్ని గొడవల కారణంగా అది ఘర్షణకు దారి తీయడం, ఇవన్నీ కూడా వాళ్ళు మెన్షన్ చేశారు ఈ వార్తలో. అందువల్ల ఇప్పుడు అతను అంటే ఆ ఐఏఎస్ అధికారి మళ్ళీ ఇదంతా ఏమీ తెలియనట్లు ఆయన విజయవాడలో తన విధులు నిర్వహిస్తున్నట్లుగా కూడా ఈ కథనంలో మెన్షన్ చేశారు. హైదరాబాద్లో ఒక మహిళతో ఆంధ్రప్రదేశ్కు చెందిన ఒక సీనియర్ ఐఏఎస్ అధికారి వివాహేతర సంబంధం పెట్టుకోవడము, లేకపోతే ఇటువంటి విషయాలు ఏవి పెద్దగా సంచలనం కాకపోవచ్చు. కానీ ఎప్పుడైతే ఆయన చేతిలో ఆ మహిళ ప్రాణాలు పోగొట్టుకుందో ఆ కేసు మొత్తంగా బయటకు రాకుండా చూసిన వైనాన్ని ఈ దినపత్రిక ఆ కథనంలో మెన్షన్ చేసింది. అయితే చాలా జాగ్రత్తగా రాసింది ఆ పత్రిక. ఆ ఐఏఎస్ అధికారి డిపార్ట్మెంట్ కానీ, పేరు కానీ ఏమీ లేకుండానే ఆంధ్రప్రదేశ్ రాజకీయ నాయకులు లేకపోతే ఆంధ్రప్రదేశ్లోని ఇప్పుడు పరిపాలిస్తున్న కూటమి నేతలకు కానీ అర్థమయ్యే విధంగా, అట్లాగే ఐఏఎస్ అధికారుల్లో అధికార వర్గాల్లో కూడా ఆ ఐఏఎస్ అధికారి ఎవరో గుర్తుపట్టే విధంగా ఆయనకు యాభై ఏళ్ళలో పైబడి ఉంటుందని, అంతకుముందు ఆయన ముఖ్యమంత్రి జగన్ దగ్గర పనిచేశాడని అండ్ కీలకమైన బాధ్యతలు కూడా నిర్వహించాడని, ఇటువంటి విషయాలన్నీ కూడా వాళ్ళు ఆ కథనంలో మెన్షన్ చేశారు. అందువల్ల అంటే నేను అంటే ఈ చెప్పదలుచుకుంది ఏంటంటే, ఈ పత్రిక ఇటువంటి కథనం ప్రచురించడం వెనుక కూడా రాజకీయ కోణం ఏదైనా ఉంటే ఉండొచ్చు, మేబీ చెప్పలేం మనం, ఇది వాస్తవము అయి ఉండొచ్చు. అంటే దీంట్లో ఏదో బేస్ ఉంది, సంథింగ్ బేస్ లేకుండా పత్రికలు వార్తలు రాస్తాయని మనం అనుకోవడానికి లేదు చాలా వరకు, చాలా చాలా సందర్భాల్లో. దీని మరి తెలుగు కావచ్చు, ఇంగ్లీష్ కావచ్చు, ఇప్పటికి కూడా. అందుకే న్యూస్ ఛానళ్ళ కంటే కూడా ప్రింట్ మీడియా పట్లనే ప్రజలకు నమ్మకం ఎక్కువ. ప్రింట్ మీడియా అంటే ఏ భాష పత్రిక అయినా సరే ఒకటికి రెండు సార్లు వాళ్ళు వెరిఫికేషన్ చేస్తారనో అండ్ క్రాస్ చెక్ చేస్తారనో, నిజం తెలుసుకోవడానికి ప్రయత్నిస్తారనో, ఆ తర్వాతే ఒక వార్తా కథనాన్ని రాస్తారనో ఈ రకమైన అభిప్రాయం ప్రజల్లో ఉంది. న్యూస్ ఛానళ్ళ పైన మాత్రం నమ్మకం లేదు. గంట గంటకు వాళ్ళు బులెటిన్స్, న్యూస్ బులెటిన్స్ విడుదల చేస్తారు కనుక పది గంటలకు వచ్చిన బులెటిన్లో వచ్చిన వార్తలు మళ్ళీ నెక్స్ట్ బులెటిన్లో మనకు కనిపించకపోవచ్చు. అది వేరే చర్చ, న్యూస్ ఛానళ్ళు లేకపోతే పత్రికలు. బట్ ఇక్కడ ఈ పత్రికలో అంటే మళ్ళీ వేరే ఏ పత్రికలో కూడా ఈ వార్త మనకు కనిపించట్లేదు. అంటే వేరే వార్త వేరే పత్రికలు కనిపించకపోవడానికి, ఈ పత్రికలో మాత్రమే కనిపించడానికి కారణాలు అనేకం ఉండొచ్చు. ఈ దినపత్రికకు మాత్రమే పర్టికులర్ ఇన్ఫ పర్టికులర్ ఇన్సిడెంట్కు సంబంధించిన సమాచారం అంది ఉండొచ్చు, ఆ మేరకు సోర్సెస్ కూడా ఉండొచ్చు. కనుక వీళ్లకు ఆ సీనియర్ ఐఏఎస్ అధికారి ఎక్కువ రోజులు హైదరాబాద్లో మకాం వేయడం, ఆయన మకాం వేసిన సందర్భంలో ఎక్కడ ఉంటున్నాడు, ఆయన ఏ ఇంట్లో ఉంటున్నాడు, ఆయనకి ఎవరితో సంబంధాలు ఉన్నాయి, ఈ ఇవన్నీ కూడా బహుశా వాళ్ళు కొన్ని రోజులుగా ట్రాక్ చేస్తున్నట్టుగా నాకు అనిపిస్తుంది. ఆ ట్రాక్ చేస్తున్న సందర్భంలోనే వాళ్ళు ఈ ఇష్యూని కనుక్కున్నట్టుగా నాకు అర్థమవుతుంది. అయితే ఎక్కడ కూడా ఐఏఎస్ అధికారి పేరు కానీ లేకుంటే ఆ మహిళకు సంబంధించిన వివరాలు కానీ బయట పెట్టకపోవడం బయట బయట పెట్టకపోవడం విషయంలో కూడా వాళ్ళు చాలా జాగ్రత్తలు తీసుకున్నట్టుగా కనిపిస్తుంది. ఎందుకంటే కేసు నమోదు కాలేదు. కేసు నమోదైతే, ఎఫ్ఐఆర్ నమోదైతే ఖచ్చితంగా అఫీషియల్గా రాయొచ్చు, ఫలానా సీనియర్ ఫలానా ఐఏఎస్ అధికారి, ఫలానా సీనియర్ అధికారి ఈ రకంగా ఇట్లా చేశాడు, లేకుంటే ఈ రకంగా అతని చేతిలో ఆమె ప్రాణాలు కోల్పోయింది వగేరా వగేరా అంతా కూడా డీటెయిల్గా రాయొచ్చు. ఇక్కడ ఇష్యూ ఏంటంటే సంఘటన జరిగింది, సంఘటన తర్వాత పోలీసు కేసు కాకుండా పెద్ద ఎత్తున దాన్ని మేనేజ్ చేసి పారేశారు. ఎక్కడ అటువంటి సమాచారం బయటకు పొక్కకుండా చాలా జాగ్రత్తలు తీసుకున్న కారణంగానే సదరు సీనియర్ ఐఏఎస్ అధికారి తన విధుల్లో తాను పనిచేసుకుంటూ పోతున్నాడు ఇక్కడ విజయవాడలో, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో. సో మనం ఇక్కడ ఇంకొక డైమెన్షన్ ఆలోచించాలి. ఐఏఎస్ అధికారులు కానీ, ఐపీఎస్ అధికారులు కానీ, మరెవరు కానీ ప్రభుత్వంలో పనిచేస్తున్న పనిచేస్తున్న అధికారులు, మరి ముఖ్యంగా ఐఏఎస్ ఐపీఎస్ క్యాడర్ అధికారులు, వాళ్లకు అంటే వాళ్ళు పరిపాలించే పరిపా వాళ్ళ వాళ్ళు ఏ ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఏ శాఖలో పనిచేస్తున్నారో ఆ ప్రభుత్వాన్ని మచ్చిక చేసుకొని ఇంపార్టెంట్ డిపార్ట్మెంట్స్ను అవసరమైతే చేపట్టి పెద్ద ఎత్తున డబ్బు కూడబెట్టుకోవడం, పెద్ద ఎత్తున ఆస్తులను కూడబెట్టుకోవడం ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఈ ఇష్యూ మనకు వచ్చింది, తెలిసింది. సో ఆంధ్రప్రదేశ్లో పనిచేస్తున్న అధికారులు, లేకపోతే తెలంగాణలో పనిచేస్తున్న అధికారులు, లేకపోతే పక్కనున్న ఒడిశా, ఛత్తీస్గఢ్ ఇటువంటి రాష్ట్రాల్లో పనిచేస్తున్న చాలామంది అధికారులు ఢిల్లీలో, గురుగాంలో, లేకపోతే హర్యానా ప్రాంతాల్లో, చండీగఢ్లో, లేకపోతే ఇతర ప్రాంతాల్లో, అంటే ఢిల్లీ చుట్టుపక్కల ఉన్న ఒక వంద కిలోమీటర్ రేడియస్లో పెద్ద ఎత్తున ఆస్తులను కూడబెట్టుకుంటున్నట్టుగా, ఇప్పటికే కూడబెట్టినట్లుగా, ఆస్తులను పోగు చేసుకున్నట్టుగా చాలా రకాల కథనాలు ఉన్నాయి. చాలామంది ఇందులో, అంటే నేను చెబుతున్న పాయింట్ ఆఫ్ వ్యూ చాలామంది ఉన్నారు. తెలంగాణ తెలంగాణలో ఇప్పుడు పనిచేస్తున్న ఉన్నతాధికారులు ఉన్నారు, ఏపీలో పనిచేస్తున్న వాళ్ళు కూడా ఉన్నారు. అంటే ఏపీలో కానీ తెలంగాణలో కానీ ఒకవేళ ఇటువంటి పనులు చేస్తే, ఫామ్ హౌజులు లేకపోతే ఇతరత్ర ఆస్తులు ఒకవేళ సంపాదించుకున్నట్టుగా ప్రదర్శిస్తే ఎక్కడ కేసులు అవుతాయో, ఎక్కడ ఏసీబీ దాడులు జరుగుతాయో, ఎక్కడ సిబిఐ దాడులు జరుగుతాయనే ఉద్దేశంతో వీళ్ళు చాలా ప్లాన్గా ప్లాన్డ్గా దేశ రాజధాని ఢిల్లీ ఆ చుట్టుపక్కల ప్రాంతాల్లో ఎక్కువ ఆస్తులను వాళ్ళు సంపాదించుకుంటున్నట్టుగా, ఎక్కువ ఆస్తులను అక్కడ పెడుతున్నట్టుగా కూడా మనకు కనిపిస్తుంది. అయితే ఈ డబ్బు, సంపద, ఆస్తులు వీటి తర్వాత జరుగుతున్న వ్యవహారాలు ఏంటంటే వివాహేతర సంబంధాలు.
అంతకు మించి అంటే ఒకవేళ సిన్సియర్గా డ్యూటీ చేసే అధికారి ఎవరైనా కావచ్చు, ఐఏఎస్ ఐపీఎస్ఏ కాదు, మామూలుగా నెక్స్ట్ క్యాడర్ వాళ్ళు కూడా ఈ స్థాయిలో పెద్ద ఎత్తున ఇబ్బడి ముబ్బడిగా డబ్బు సంపాదించే మార్గాలు లేని పక్షంలో, ఇబ్బడి ముబ్బడిగా డబ్బు సంపాదించే మార్గాలు ఉన్నా కూడా డబ్బు సంపాదించడం చేత కాని వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకి ఈ వ్యవహారాల జోలికి పోయే వాళ్ళు చాలా తక్కువ. ఎప్పుడైతే మీకు అక్రమంగా డబ్బు వచ్చి చేరుతుందో, ఎప్పుడైతే మీకు మీరు ఊహించినంత ఆస్తి వచ్చి చేరు వచ్చి పడుతుందో, ఇక నెక్స్ట్ లెవెల్ ఏంటంటే లగ్జరీ లైఫ్, అట్లాగే వివాహేతర సంబంధాలు, లేకుంటే సినీ హీరోయిన్లతో సంబంధాలు, ఇవన్నీ కూడా మనకు కనిపిస్తున్న కొన్ని అవలక్షణాలు. Thank you very much.